ముఖ్యమైనదండి.
రైతులందరూ వేసుకోవాలి.
లక్ష్మీ లక్ష్మీ ఫైవ్ ఫోర్ ఈ డూప్లో కంపెనీ వాళ్ళదండి ఇది లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనేది. ఇది గత నేను మూడు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాను. ఇది కూడా చాలా దగ్గరగా పంట ఇది. ఈ సీడ్స్ వచ్చేసి మన శ్రీ లక్ష్మీ గణేష్ సీడ్స్ బంధం తిరు రోడ్డుకి దొరుకుతుందండి ఇది. ఇది రైతుకు దొరకడం చాలా అదృష్టం అండి. ఇది సీడ్స్ అనేది ఇది దగ్గర కనుపు తాల్ పర్సెంట్ చాలా తక్కువ. ఇది వచ్చేసి కాయ పొడుగు కూడా ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ పొడుగు ఉంటుంది. దగ్గర కనుపు తాల్ పర్సెంట్ చాలా తక్కువ. ఇది రెండు పార్ట్లకి కమ్ముకుంటుందండి తోట వేస్తే. గత
గత చారు.
గత నాలుగు సంవత్సరాలు చేస్తూనే ఉన్నాను. ఇది ఇది నన్ను చూసి మా ఊళ్ళో అందరూ వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ముప్పై మంది వచ్చామంటారు రైతులు ఈ సీడ్స్ కోసం వచ్చేసి. ఇది మేము తలా ఇరవై నుంచి ముప్పై ప్యాకెట్ తీసుకెళ్తూనే ఉన్నామండి ఇది.